హలో ఎవ్రీవన్, నా పేరు doctor Dayasri Bodicherla, consultant doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. ఇది చాలా మంది ఆడవాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే, కానీ చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అదేంటంటే cervicitis కండిషన్. ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ఈ cervicitis అంటే ఏంటి, ఎన్ని విధాలుగా ఉంటుంది, ఏ కారణాల వల్ల వస్తుంది, అదే విధంగా ఎలాంటి లక్షణాలు కలిగిస్తుందో పూర్తిగా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. Cervicitis అంటే ఏంటి? ఇది మహిళల్లోని గర్భాశయం. ఈ పార్ట్ ని గర్భాశయం అంటాం. ఇదంతా గర్భాశయం. ఈ రెండు ఉన్నవి ట్యూబ్స్, ఇటు సైడ్ అండాశయం అంటాం. ఇది వెజైనా పార్ట్. ఈ గర్భాశయాన్ని వెజైనాని కనెక్ట్ చేసే పార్టే సెర్విక్స్ అంటాం. అంటే ఈ పార్ట్ ని మొత్తం సెర్విక్స్ అంటాం. ఇది గర్భాశయ ముఖద్వారం, దీనికి ఇంకొక పేరు కూడా. ఈ సెర్విక్స్ పార్ట్ అనేది ఏదైనా ఇన్ఫెక్షన్ కి గురైతే దాన్ని మనం cervicitis అని అంటూ ఉంటాం. ఈ cervicitis అనేది మెయిన్ గా అక్యూట్ అయి ఉండొచ్చు, క్రానిక్ అయి ఉండొచ్చు. మీకు అక్యూట్ అంటే ఏంటో డౌట్ ఉండొచ్చు. అక్యూట్ అంటే ఫస్ట్ టైం వచ్చిన ఇన్ఫెక్షన్, దీన్ని మనం అక్యూట్ అని అంటాం. ఫస్ట్ ఇన్ఫెక్షన్, ఫస్ట్ టైం మాత్రమే ఇన్ఫెక్షన్ వచ్చింది. Next chronic infection. Chronic అంటే మోర్ దాన్ టూ టైమ్స్ కానీ, లేదంటే దీర్ఘకాలంగా పెయిన్ అనేది కంటిన్యూగా ఉన్నప్పుడు ఇలాంటి కండిషన్ మనం క్రానిక్ ఇన్ఫెక్షన్ అని అంటూ ఉంటాం. ఈ cervicitis అనేది మెయిన్ గా ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, లేదంటే నాన్ ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు. ఇన్ఫెక్షన్ అంటే మెయిన్ గా ఎస్టీఐ ఇన్ఫెక్షన్స్ కానీ, లేదంటే ఇంకేమైనా అలర్జీస్ కానీ, ఇలాంటి వల్ల కూడా ఈ cervicitis అనేది కామన్ గా వస్తూ ఉంటుంది. మెయిన్ గా ఎవరిలో వస్తుందంటే మెయిన్ గా రీప్రొడక్టివ్ యాక్టివ్ గా ఉంటారో వాళ్ళలో ఎక్కువగా వస్తుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి thirty five to forty years ఉన్న వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ఏజ్ లోనే మెయిన్ గా ఈ ఫంక్షన్ అనేది యాక్టివ్ గా ఉంటుంది. అదే విధంగా హార్మోన్స్ ఎక్కువ ఇంబ్యాలెన్స్ అయ్యే కండిషన్ కూడా ఈ ఏజ్ లోనే కాబట్టి ఇలాంటి వాళ్ళలో ఈ cervicitis అనేది పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఇది నార్మల్ సెర్విక్స్, అంటే హెల్దీగా ఉంది, ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదు అక్కడ. ఇది నార్మల్ గా హెల్దీగా యాక్టివ్ గా ఉన్న సెర్విక్స్. ఇంకో పిక్చర్ లో చూసినట్టయితే ఇక్కడ సెర్విక్స్ నుంచి ఒక ఫ్లూయిడ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఈ ఫ్లూయిడ్ అనేది ఎలా వస్తుందంటే ఇన్ఫెక్షన్ వల్ల లోపల మొత్తం ఇన్ఫెక్షన్ జరిగి లోపల ఫ్లూయిడ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది ఇన్ఫెక్షన్ ద్వారా. దీన్ని మనం cervicitis అని అంటూ ఉంటాం. ఇప్పుడు మనం cervicitis అంటే ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎన్ని విధాలుగా ఉంటుంది, ఎలాంటి లక్షణాలు ఉంటాయో నెక్స్ట్ స్లైడ్ లో మనం తెలుసుకుందాం. cervicitis ఎన్ని రకాలుగా ఉంటుంది? ఇది సెర్విక్స్ పార్ట్, అంటే గర్భాశయ ముఖద్వారం పార్ట్. ఈ పార్ట్ లో ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని మనం cervicitis అని అంటూ ఉంటాం. ఎన్ని విధాలుగా ఉంటుందంటే మెయిన్ గా రెండు విధాలుగా ఉంటుంది, ఇన్ఫెక్షన్ వైజ్, అదేవిధంగా నాన్ ఇన్ఫెక్షన్స్ అని అంటుంటాం. ఒకటి ఇన్ఫెక్షస్, రెండు నాన్ ఇన్ఫెక్షన్స్. నాన్ ఇన్ఫెక్షన్స్ లో మెయిన్ గా ఎస్టీఐస్ అని అంటూ ఉంటాం. ఎస్టీఐస్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్. సెక్షువల్ గా ట్రాన్స్మిట్ అయ్యే ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ cervicitis పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. మెయిన్ గా ఎలాంటివి ఉంటాయి? బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉంటుంది, ఈస్ట్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. ఇక్కడ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, ఆ cervicitis నుంచి వచ్చే ఫ్లూయిడ్ మొత్తం గ్రీన్ కలర్ లో ఉంటుంది, ఫంగస్ అయితే వైట్ కలర్ లో ఉంటుంది, ఈస్ట్ అయితే వైట్ కలర్ లో ఉంటుంది. ఇలాగా మనం డిఫరెన్షియేట్ చేసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ఈ ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఈ cervicitis పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ నాన్ ఇన్ఫెక్షన్స్, ఎలాంటి ఫంగస్ గ్రోత్ లేదు, ఇలాంటి కండిషన్ లో కూడా cervicitis వస్తుందా అంటే వస్తుంది. ఎలా అంటే కొన్ని అలర్జిక్ రియాక్షన్స్ అవనివ్వండి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవనివ్వండి. అలర్జిక్ ఎందుకలా అంటే కొన్ని కాండోమ్స్ కి కానీ, లేదంటే కొన్ని లూబ్రికేటింగ్ లిక్విడ్స్ అని అంటుంటాం, సెక్షువల్ టైంలో యూస్ చేసే లిక్విడ్స్ కానీ క్రీమ్స్ కానీ అలాంటి వాటికి ఈ సర్విక్స్ అనేది అలర్జిక్ గా మారి ఇన్ఫెక్షన్ ని కాజ్ చేస్తుంది. ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా ఈ cervicitis అనేది పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఇది రెండు విధాలుగా ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ అయినా ఉండొచ్చు, నాన్ ఇన్ఫెక్షన్స్ అయినా ఉండొచ్చు. ఇలాంటి కండిషన్స్ లో ఎలాంటి లక్షణాలు ఉంటాయో మనం నెక్స్ట్ స్లైడ్ లో తెలుసుకుందాం. ఈ గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్ ఉన్న వారిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయో మనం తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్టయితే మెయిన్ గా ఈ గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్ అనేది సెక్షువల్ గా ఇన్ఫెక్షన్స్ వల్ల ఉండొచ్చు, లేదంటే అలర్జిక్ రియాక్షన్స్ వల్ల కూడా ఉండొచ్చు. ఏ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అయినా కూడా అదొక లిక్విడ్ ని బయటికి పంపిస్తూ ఉంటుంది. ఆ లిక్విడ్ అనేది కొంతమందిలో గ్రీన్ కలర్ లో ఉంటుంది, కొంతమందిలో వైట్ కలర్ లో అనేది ఉంటుంది. కానీ చాలా మందిలో ఈ సిమ్టమ్స్ అనేటివి బయటకు కనిపించవు అనమాట. లక్షణాలు అనేటివి చాలా రోజులుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమాటిక్ గా ఉండదు. కానీ కొంతమందిలో ఎలా ఉంటుందంటే సివియర్ ఫామ్ లో ఉంటుంది, తీవ్రంగా అనిపిస్తుంటుంది వాళ్ళకి. ఎలా అంటే వెజైనా నుంచి ఎక్కువగా డిశ్చార్జ్ అవడం, ఎక్కువగా ఫ్లూయిడ్ లీక్ అవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎల్లో కలర్ లో అవనివ్వండి, గ్రీన్ కలర్ లో అవనివ్వండి, ఇలాంటి కలర్ లో ఈ వెజైనా నుంచి ఒక లిక్విడ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. దాన్ని మనం వెజనల్ డిశ్చార్జ్ అని అంటుంటాం. ఇది వెజనల్ డిశ్చార్జ్ ఇలాంటివి. అదే విధంగా ఒక్కోసారి ఈ వెజనల్ డిశ్చార్జ్ ఏముంటుందంటే ఫౌల్ స్మెల్లింగ్ గా ఉంటుంది, అంటే దుర్వాసనతో కూడుకొని ఉంటుంది. వాళ్ళకి ఎంతసేపు డిశ్చార్జ్ వచ్చినప్పుడు కూడా అక్కడ ఎవరు అంటే వాళ్ళు కూడా భరించలేనంత స్మెల్ తో కూడుకొని ఉంటుంది. నెక్స్ట్ ఈ సర్విక్స్ రీజన్ లో వాళ్ళకి పెయిన్ఫుల్ గా ఉంటుంది, అంటే నొప్పిగా ఉంటుంది, మంటగా ఉంటుంది, వాళ్ళకి ఇరిటేషన్ గా ఇచ్చింగ్ గా అనిపిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళకి దురదలాగా అనిపిస్తుంది. ఎంతసేపు వాళ్ళకి ఆ దురదగా అనిపించినప్పటికీ కూడా వాళ్ళకి ఆ పెయిన్ అనేది సివియర్ ఫామ్ లో ఉంటుంది. నెక్స్ట్ ఈ వెజనల్ డిశ్చార్జ్ అనేది ఫౌల్ స్మెల్లింగ్ తో ఉంటుంది, అంటే దుర్వాసనతో కూడుకొని ఉంటుంది. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయితే ఒక స్మెల్ ఉంటుంది, ఈస్ట్ ఇన్ఫెక్షన్ అయితే ఒక స్మెల్ ఉంటుంది, అదే విధంగా ఫంగల్ ఇన్ఫెక్షన్ అయితే ఒక స్మెల్ తో కూడుకొని ఉంటుంది. నెక్స్ట్ అదే కాకుండా ఈ స్మెల్ ఇలాగ డిశ్చార్జే కాకుండా వాళ్ళకి ఇరిటేషన్, ఇచ్చింగ్ అని కామన్ గా ఉంటుంది. అంటే ఆ సర్విక్స్ రీజన్ లో మొత్తం దురదగా అనిపిస్తూ ఉంటుంది, డిస్కంఫర్ట్ గా అనీజీగా అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇలా దీర్ఘకాలంగా సర్విక్స్ నుంచి ఫ్లూయిడ్ లీక్ అవ్వడం వల్ల వాళ్ళకి పొత్తి కడుపులో నొప్పి అనేది కామన్ గా ఉంటుంది. అంటే వాళ్ళకి పొత్తి కడుపు రీజన్ లో మొత్తం పెయిన్ఫుల్ గా అనిపిస్తున్నట్టు, లాగినట్టు అనిపిస్తూ అనిపిస్తూ ఉంటుంది. ఇది అబ్డామినల్ పెయిన్ గురించి. నెక్స్ట్ వాళ్ళు యూరిన్ పాస్ చేయాలన్నా డిఫికల్ట్ గా మారుతుంది. అంటే వాళ్ళు యూరిన్ పాస్ చేసేటప్పుడల్లా పెయిన్ఫుల్ గా ఆగి ఆగి వస్తున్నట్టు, యూరిన్ మంటగా చురుగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మెయిన్ గా ఈ సర్వైకల్ ఇన్ఫెక్షన్ అనేది ఇతర ఆర్గాన్స్ కూడా పాస్ అవుతుంది. అంటే దాని సరౌండింగ్ లో ఉన్న యూరెత్రాకి ఇన్ఫెక్షన్ సోకినట్టయితే ఆ యూరెత్రా కూడా ఇన్ఫెక్షన్ జరిగి యూరిన్ పాస్ చేసేటప్పుడు వాళ్ళకి మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఇది డిస్కంఫర్ట్ when urinating. ఇదే కాకుండా మెయిన్ గా మన బాడీలో ఇన్ఫెక్షన్ ఉన్నట్టయితే మెయిన్ గా మనకు వచ్చే లక్షణాలు ఏంటంటే ఫీవర్. ఈ ఫీవర్, నాజియా అంటే కళ్ళు తిరిగినట్టు అనిపించడం, వామిటింగ్ వచ్చినట్టు అనిపించడం, ఇదంతా ఇన్ఫెక్షన్ కి ఒక ఇండికేషన్. మన బాడీలో ఇన్ఫెక్షన్ జరిగింది అందుకే మీకు సిమ్టమ్స్ ఉన్నాయని మన బాడీ మనకి ఇస్తున్న ఒక సంకేతం. ఇవే కాకుండా వాళ్ళకి బ్యాక్ పెయిన్ కామన్ గా ఉంటుంది, అంటే నడుము నొప్పి ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా సర్విక్స్ నుంచి ఇన్ఫెక్షన్ జరగడం వల్ల వాళ్ళకి బ్యాక్ మజిల్స్ అన్నిటివి అఫెక్ట్ అయ్యి వాళ్ళకి బ్యాక్ పెయిన్ కామన్ గా ఉంటుంది. ఇదే కాకుండా ఈ గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్ లో వాళ్ళకి బ్లీడింగ్ అనేది కామన్ గా ఉంటుంది. ఎప్పుడంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ తర్వాత వాళ్ళకి బ్లీడింగ్ కామన్ గా ఉంటుంది. బ్లీడింగ్ అంటే బయటికి రక్తం వస్తూ ఉంటుంది. ఇది నార్మల్ గా సెక్షువల్ ఇంటర్ కోర్స్ తర్వాత బ్లీడింగ్ రావడం అనేది ఒక అబ్నార్మల్ కండిషన్, అంటే అది నార్మల్ కాదు, మన బాడీలో ఏదో జరుగుతుంది కాబట్టి అలా బ్లీడింగ్ అనేది కామన్ గా ఉంటుందని మన బాడీ మనకి ఇస్తున్న ఇండికేషన్.
ఇదే కాకుండా ఇలా దీర్ఘకాలంగా ఈ సర్విక్స్ అనేది ఇన్ఫెక్షన్ జరగడం వల్ల ఆ సర్విక్స్ రీజన్ లో మొత్తం అసిడిక్ గా మారిపోతుంది. నార్మల్ గా ఉండాల్సిన ఆ సర్వైకల్ లిక్విడ్ అనేది అసిడిక్ గా మారిపోయి ఒకవేళ ఇంటర్ కోర్స్ జరిగినప్పుడు స్పర్మ్స్ ఎంట్రీ అయినప్పుడు ఆ స్పర్మ్స్ కూడా డిస్ట్రాయ్ చేసే కెపాసిటీ ఉంటుంది. అంటే ఆ స్పర్మ్స్ కిల్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఫ్యూచర్ లో ప్రెగ్నెన్సీ రాకపోవడం కూడా పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఈ గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్ వల్ల దురద ఉంటుంది, మంట ఉంటుంది, వెజైనా నుంచి ఫ్లూయిడ్ లీక్ అవుతుంటుంది, వాళ్ళకి పొత్తి కడుపులో నొప్పిగా ఉంటుంది, యూరిన్ పాస్ చేసినప్పుడు పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఈ లక్షణాలు అనేటివి అందరికీ సేమ్ గా ఉండవు. ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క లక్షణం కామన్ గా ఉంటుంది. అంటే కొంతమందిలో లక్షణాలు ఉంటాయి, కొంతమంది లక్షణాలు లేకుండా కూడా ఉంటాయి. లక్షణాలు లేనంత మాత్రాన cervicitis అనేది లేదని కాదు, వాళ్ళకి ఫర్దర్ గా కూడా డెవలప్ అవుతూ ఉండొచ్చు. వాళ్ళు ఈ సర్వైకల్ లక్షణాలని నిర్లక్ష్యం చేయడం వల్ల కూడా సివియారిటీ అనేది ఎక్కువ ఫామ్ లో ఉంటుంది. ఇప్పుడు మనం ఈ సర్వైకల్ ఇన్ఫెక్షన్ రావడానికి ఎలాంటి కారణాలు ఉంటాయో తెలుసుకుందాం. మెయిన్ గా ఈ cervicitis లో ఏ టైప్ ఆఫ్ అయినా ఇన్ఫెక్షన్ ఉండొచ్చు. ఒకటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయినా ఉండొచ్చు, దాన్ని మనం ఇన్ఫెక్షన్స్ టైప్ అంటాం. రెండు అలర్జిక్ రియాక్షన్స్ అంటాం, దీన్ని నాన్ ఇన్ఫెక్షన్ టైప్ అని అంటూ ఉంటాం. ఈ cervicitis కండిషన్స్ లో మెయిన్ గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అంటూ ఉంటాం. ఈ బ్యాక్టీరియాస్ కూడా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ బ్యాక్టీరియాస్ అంటాం. దీంట్లో క్లమీడియా బ్యాక్టీరియా కానీ, గనోరియా బ్యాక్టీరియా కానీ, ట్రైకోమోనాస్ బ్యాక్టీరియా అని ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్షన్ కాజ్ అవుతుంది. అదేవిధంగా కొన్ని బ్యాక్టీరియల్ వెజైనోసిస్ అంటాం, క్యాండిడియాసిస్ అని, ఫంగల్ ఇన్ఫెక్షన్ అని, ఈస్ట్ ఇన్ఫెక్షన్ అని కామన్ గా అంటూ ఉంటాం. ఇలాంటి అన్ని ఆర్గానిజమ్స్ వల్ల ఈ cervicitis అనేది కారణమవుతుంది. నెక్స్ట్ నాన్ ఇన్ఫెక్షన్స్ టైప్ లో అలర్జిక్ రియాక్షన్స్ అని ఉంటాయి. అలర్జిక్ రియాక్షన్స్ అంటే కాండోమ్స్ యూజ్ చేసినప్పుడు ఆ కాండోమ్ ఒక లాటెక్స్ మనకి సరిపోనప్పుడు, మన బాడీ దాన్ని తట్టుకోలేనప్పుడు, అలాంటి టైంలో కూడా సర్వైకల్ రీజన్ అనేది ఇన్ఫెక్షన్ కి గురై ఇలాంటి లిక్విడ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. అదే విధంగా కొన్ని కెమికల్స్ యూజ్ చేయడం వల్ల, హార్ష్ కెమికల్స్ ఏవైతే ఉంటాయో, వెజైనాని క్లీన్ చేసే కెమికల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని యూజ్ చేయడం వల్ల ఆ సర్వైకల్ రీజన్ లో మొత్తం ఇన్ఫెక్షన్ జరిగి ఈ cervicitis అనేది కారణం అవుతుంది. వెజైనల్ లో ఇన్ఫెక్షన్ జరిగి ఈ cervicitis అనేది కారణం అవుతుంది. Next diaphragm insertion. డయాఫ్రమ్స్ అంటే ఒక ఇంట్రాయూటరైన్ డివైసెస్ అనమాట. ఈ ఇలాంటి డివైసెస్ మన బాడీలో ఇంజెక్ట్ చేయడం వల్ల మన బాడీ అది ఏం చేస్తుంది, ఫారిన్ బాడీలా రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయ్యి అలర్జీ ఫామ్ లో బయటకు పంపిస్తుంది. ఆ అలర్జీ ఫామ్ లో కూడా ఈ గర్భాశయ ముఖద్వారం అనేది ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. దీనివల్ల కూడా cervicitis కామన్ గా వస్తూ ఉంటుంది. నెక్స్ట్ కొన్ని స్పర్మిసైడింగ్ క్రీమ్స్ అంటాం. అంటే మన బాడీలోకి స్పర్మ్స్ వచ్చినప్పుడు ఆ స్పర్మ్స్ ని కిల్ చేసే క్రీమ్స్. ఇది మెయిన్ గా ప్రెగ్నెన్సీ రాకుండా యూజ్ చేయడానికి కండిషన్స్ లో యూజ్ చేస్తూ ఉంటారు. సో ఎక్కువగా ఇలాంటి క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల సర్విక్స్ అనేది ఇన్ఫెక్షన్ కి గురై ఈ cervicitis అనేది కారణమవుతుంది. నెక్స్ట్ లాటెక్స్ అలర్జీస్, ఇదే కాండోమ్ అలర్జీస్ అంటాం. అంటే కాండోమ్స్ మన బాడీకి సెట్ అవ్వకపోవడం వల్ల దానిలో ఉన్న లాటెక్స్ అనేది మన బాడీకి అలర్జిక్ రియాక్షన్ క్రియేట్ చేస్తుంది. ఇవే కాకుండా కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అంటాం. మెయిన్ గా మన బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఉంటుంది. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది మన వెజైనాని క్లీన్ గా ఉండేలాగా, థిన్గా, అదేవిధంగా వాటరీగా ఉండేలాగా చేస్తుంది. ఒక్కొక్కసారి ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది తగ్గిపోవడం వల్ల కానీ లేదంటే ఎక్కువ అవడం వల్ల కానీ ఆ వెజైనా రీజన్ అనేది డ్రైగా మారుతుంది. ఇలాంటి డ్రైగా మారుతున్నప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం కూడా ఈ cervicitis రావడానికి గల ముఖ్య కారణం. నెక్స్ట్, రిపీటెడ్గా వెజనల్ ప్రొసీజర్స్ అని అంటూ ఉంటాం. అంటే వెజనాని రిపీటెడ్గా చెక్ చేస్తూ ఉండడం, ఇలాంటి ఏదైనా ప్రొసీజర్ టెస్ట్ల వల్ల ఆ వెజనా కానీ లేదంటే సర్విక్స్ కానీ రిపీటెడ్గా చేస్తూ ఉండడం వల్ల అదనేది ఇరిటేషన్ కాజ్ చేస్తుంది. మనం ఏదైతే ప్రొసీజర్స్ ఫాలో అవుతుంటామో ఆ ప్రొసీజర్స్ అనేటివి ఆ వెజనాని ఇరిటేట్ చేయడం జరుగుతుంది. ఇలా ఇరిటేట్ చేయడం వల్ల కూడా ఈ cervicitis అనేది కామన్గా ఉంటుంది. కాబట్టి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అవ్వనివ్వండి, ఈస్ట్ ఇన్ఫెక్షన్ అవ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినప్పటికీ, ఇలాంటి కాండోమ్ రియాక్షన్స్ కానీ, లేదంటే కెమికల్ కాంపౌండ్స్ ఏదైతే ఉన్నాయో క్రీమ్స్ కానీ జెల్లీస్ కానీ, కొన్ని సెక్షువల్ టైంలో లూబ్రికెంట్స్ యూస్ చేస్తూ ఉంటారు. అంటే స్మూత్గా అయ్యేదానికి ఈ లూబ్రికెంట్స్ యూస్ చేస్తుంటారు. ఇలాంటి లూబ్రికెంట్స్ కూడా కెమికల్ ప్రోడక్ట్సే కాబట్టి ఆ కెమికల్స్ వల్ల కూడా ఈ సర్విక్స్ అనేది ఇన్ఫెక్ట్ అవుతుంది. ఇలాంటి అన్ని కారణాల వల్ల కూడా ఈ సర్విక్స్ అనేది ఇన్ఫెక్షన్ కి గురవుతుంది. మీరు కనుక ఈ గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అదేవిధంగా థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, computers and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి డ్రగ్ డివైసెస్ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీరు లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. మెయిన్గా హోమియోపతి అంటేనే ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్, అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option. ఇప్పుడు మీరు గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్ అంటే ఏంటో తెలుసుకున్నారు. ఇది చాలా మందిలో వచ్చే కామన్ ఇన్ఫెక్షన్. ఈ ఇన్ఫెక్షన్ మనం కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే దీని యొక్క పరిణామాల్ని మనం తగ్గించుకోవచ్చు. మీరు కనుక ఈ గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నట్టయితే contact Fidicus Homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.